ముక్త కంఠంతో తిట్టిస్తాయి ఒట్టుడుస్తాయిన రీతిలో రాష్ట్రం యావత్తులో కూడా ఈరోజు ఈ సంఘటన గురించి చర్చలకు లేవనెత్తినటువంటి అనంతపూర్ బార్ అసోసియేషన్ యొక్క జూనియర్ న్యాయవాదులు అయితేనేమి, సీనియర్ న్యాయవాదులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా సంఘటితమై ఈరోజు ఒక శక్తిగా శంఖారావం పూరించి నిజం చెప్పాలంటే ఒక యుద్ధ రీతిలో పోరాట పటిమను సాగించినటువంటి న్యాయవాదులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అట్లా పోతారు ఇంకా.
ఈ సందర్భంలో న్యాయవాది బివి శేషాద్రి గారికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది రాష్ట్రం యావత్తులోనే కాదు, ఈ దేశంలో ఎక్కడా కూడా జరగకూడదనేది మా యొక్క ముఖ్యమైనటువంటి ముఖ్య ఉద్దేశం. ఎవరైనా సరే ఈ వ్యవస్థలు కొనసాగుతున్నది సామాన్యమైనటువంటి వ్యక్తికి అనుగుణంగా వాళ్ళ యొక్క మౌలిక సదుపాయాల్ని సమకూర్చే క్రమంలో వారికి ఎక్కడైనా అన్యాయం జరిగితే వారు పోయేది ఎక్కడికి వెళ్తారు? పోలీస్ స్టేషన్కి, తదుపరి కోర్టులకి ఆశ్రయిస్తారు. మరి ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టుల్లో కూడా
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల పట్ల పోలీసుల నిర్లక్ష్య వైఖరి, న్యాయవాదుల పట్ల పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want, we want, we want. పోలీసుల నిర్లక్ష్య వైఖరి, న్యాయవాదుల పట్ల పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want, we want. Seshadri గారి మరణానికి కారణమైన పోలీసులను వెంటనే, శేషాద్రి మరణానికి కారణమైన పోలీసులను వెంటనే. We want, we want. Anantapur న్యాయవాదుల ఐక్యత, Anantapur న్యాయవాదుల ఐక్యత. We want, we want, we want, we want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want, we want, we want, we want.
One town C I గారు బార్ ప్రెసిడెంట్గా సపోర్ట్ చేద్దాం.
అనంతపురంలో న్యాయవాదిపై జరిగిన దాడిని, అనంతపురంలో న్యాయవాదిపై జరిగిన దాడిని, అనంతపురంలో న్యాయవాదిపై Anantapur C I, Anantapur C I, Anantapur C I.
Police జూలం, పోలీస్ జూలం, పోలీస్.
ఈరోజు చాలా బాధాకరమైన రోజు న్యాయవాదులకి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వాలు ప్రతిసారి మారినప్పుడు కూడా రాజకీయ జోక్యం ఎక్కువైపోయి సివిల్ డిస్ప్యూట్లో పోలీసు వాళ్ళు తలదూర్చడం ఎక్కువైపోయింది ఈ మధ్య. ముఖ్యంగా ఒక సీనియర్ న్యాయవాది సివిల్ వ్యవహారంలో సిఐ గారికి నోటీస్ ఇస్తే దాన్ని ఏదో రాజకీయ ఒత్తిళ్లతోటి సీనియర్ న్యాయవాదిని బలవంత పెట్టి ఒక స్టేషన్కి రప్పించుకొని ఆయన తన జూనియర్ ద్వారా కూడా తెలియజేసినాడు, నేను రాలేను ఈరోజు సాయంకాలం వచ్చి కలుస్తానంటే కూడా ఆ police station three town police station సిబ్బంది చాలా ఇబ్బందులు పెట్టి స్టేషన్కి రప్పించి ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు ఆయన జూనియర్లను ఇద్దరిని బయటికి పంపించేసి తీసుకొని లోపల ఏమి జరిగింది అనే వ్యవహారం కూడా జూనియర్లకు తెలియకుండా నానా ఇబ్బందులు పెట్టినందువలన ఆయన మానసిక వ్యాధికి లోనై అక్కడనే చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా చనిపోయిన తర్వాత జూనియర్లను పిలిచి బయటికి తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ మధ్య జరిగిన వ్యవహారం జూనియర్లకు కూడా తెలియకుండా ఈ పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా సివిల్ వ్యవహారంలో ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం ఈ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఆయన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా జరిగింది. కనుక దీన్ని మా ఆంధ్రప్రదేశ్ మొత్తం బార్ అసోసియేషన్లు అందరు న్యాయవాదులంతా కలిసి కోర్టు బహిష్కరణ చేసి ఈ విధంగా పోలీసు జులుంని రద్దు ఇది చేయాలంటే అని చెప్పి పోలీసు జులుం లేకుండా సివిల్ వ్యవహారంలో వాళ్ళ జోక్యం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. కనుక ఇప్పుడు ఎక్కడైతే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ సీనియర్ న్యాయవాదికి జరిగిందో, ఈ విధంగా చనిపోవడానికి కారణమైనారో ఆ సిఐ పైన తగిన సిబ్బంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి న్యాయ విచారణ చేసి చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ సరే పోలీసు వ్యవస్థ ఈ సివిల్ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలనేది మా యొక్క విన్నపం. కే రెడ్డి, సీనియర్ న్యాయవాది, ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్.
సిఐ శాంతిలాల్ను, అనంతపురం సిఐ శాంతిలాల్ను, అనంతపురం సిఐ శాంతిలాల్ను, న్యాయవాది మృతికి కారణమైన సిఐ శాంతిలాల్ను, సిలాల్ను, న్యాయవాది మృతికి కారణమైన సిఐ శాంతిలాల్ను.
Anantapuram Anantapuram జిల్లాలో జిల్లాలో ఒక న్యాయవాది శేషాద్రి అనే న్యాయవాది ఒక సివిల్ నోటీసు ఇవ్వడం వల్ల ఆ నోటీసు గల వ్యక్తి త్రీ టౌన్ police station పోయి సిఐతో ఎస్ఐతో మాట్లాడి మాట్లాడిన తర్వాత సిఐ గారు శేషాద్రి అనంతపురంలో పనిచేస్తున్న శేషాద్రిని న్యాయవాది అయిన సీనియర్ న్యాయవాది అయిన శేషాద్రిని స్టేషన్కు పిలనంపడం జరిగింది. స్టేషన్కి పిలనం పిల్లంపి అతని దగ్గర ఇద్దరు జూనియర్లు కూడా ఉన్నారు. ఆ జూనియర్లను బయటపెట్టి ఈ సిఐ ఎస్ఐ మిగతా కానిస్టేబుల్ అతని ఛాంబర్లోకి తీసుకుపోయి అతన్ని మానసికంగా లేదా శారీరకంగా కూడా హింసించిన తర్వాత అతను అక్కడే వాళ్ళ సిఐ ఛాంబర్లోనే అక్కడే పోలీస్ స్టేషన్లో చనిపోవడం జరిగింది. అయితే చనిపోయిన తర్వాత వాళ్ళ జూనియర్లకు మీ సార్ను తీసుకోబోతున్నాడని చెప్తే అప్పుడు కుర్చీలో కూర్చోబెట్టిన సిఐని ఇతన్ని శేషాద్రి ఎస్ఐ గారిని వాళ్ళు హఠాహుటైన స్టేషన్ తీసుకున్నారు. డాక్టర్లు గారు పరిశీలించి ఎప్పుడో అర్ధగంట ముందే చనిపోయినారు, అక్కడే చనిపోయినాడు అని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు అక్కడ నుంచి తీసుకుపోయారు. అయితే ఈ పోలీసు నిర్లక్ష్యం ఏ విధంగా ఉందంటే ఈ పోలీసులు కనీసం ఆ శేషాద్రి యొక్క మృతదేహానికి పోస్ట్ మార్టం కూడా చేసే పరిస్థితిలో లేరు. ఎందువల్లంటే ఇక్కడున్న ప్రభుత్వాలు కానీ ఇక్కడున్న రాజకీయ అక్కడున్న రాజకీయ నాయకులు కానీ దాంట్లో నా ప్రమేయం ఉందని చెప్పేసి అనుకుంటున్నాం. మొత్తం ఈ సివిల్ కేసుల్లో పోలీసులు ఇన్వాల్వ్ కాకూడదు. అయినా కానీ సివిల్ సివిల్ కేసుల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్లో మొత్తం సివిల్ కేసులు కూడా పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేస్తున్నారు, క్రిమినల్ కేసుల్లో పంచాయతీ చేస్తున్నారు. దీంట్లో కారణంగానే చాలా మంది న్యాయవాదులపైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న అనంతపురంలో త్రీ టౌన్ police station లో శేషాద్రి నాయుడు మృతదేహం కూడా దానికి శేషాద్రి దానికి కూడా ఒక కారణము. అయితే శేషాద్రిని శేషాద్రి చనిపోవడానికి కారణము అక్కడ ఉన్న ఎస్ఐ శాంతిలాల్ను వెంటనే విధుల నుండి సర్కిల్ ఇన్స్పెక్టర్ శాంతిలాల్ను విధుల నుండి వెంటనే తీసేసి తీసేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అతని పైన త్రీ not two section కూడా కట్టి అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ శేషాద్రి మృతి పట్ల మొత్తం అన్ని బార్లు కూడా బైకాట్ చేస్తున్నాయి. అందులో భాగంగానే మన రాయచోటి బార్ అసోసియేషన్లో కూడా న్యాయవాదులు అందరూ కూడా అతనికి దానికి నిరసనగా మా అతనికి శేషాద్రికి మృతికి మద్దతుగా మేము ఇక్కడ రాయచోటి బార్ అసోసియేషన్ కూడా బైకాట్ చేస్తున్నాం.